హలో అయ్యా రామకృష్ణ గారు నమస్కారం. <laughs> సార్ పనేం లేదండి, ఎన్నాళ్ళయిందో మనం మనసు విప్పి మాట్లాడుకుని, అందుకని ఒకసారి మా ఇంటికి వస్తే సరదాగా హ్యాపీగా మన ఇద్దరం కూడా మనసు విప్పి మాట్లాడుకుందాం. వస్తున్నారు కదా? <laughs> సరే సరే సరే, వెయిట్ చేస్తూ ఉంటాను. ఎవరు? రండి, రండి, రండి.
నమస్కారం.
రండి, నమస్కారం. చూసారా ఏమిటో ఇప్పుడు ఫోన్ చేసానో లేదో వెంటనే చటాలన వచ్చేసి నన్ను ఆనందపరుస్తున్నారు. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఎన్నాళ్ళు అయిందండి మన ఇద్దరం కూడా మనసు విప్పి మాట్లాడుకుని. ఆగండి ఒక్క నిమిషం. హలో మూర్తి గారు, ఇప్పుడే ఆర్కే సార్ వచ్చారు. మా ఇద్దరం మనసు విప్పి మాట్లాడుకుందామని రమ్మన్నా నేనే. అవును వచ్చారు. అవును. ఇదేనండి బాబు వచ్చింది గొడవ. మనసు విప్పి మాట్లాడుకుందామని ఎన్నాళ్ళ నుంచి అవుతుందా? అవ్వట్లేదు కదా. సరే ఈ రోజైనా జరుగుతుందనేసి అంటే ఏదో ఫోను. ఇప్పుడు చెప్పండి సార్, ఎలా ఉన్నారు ఏంటి? హలో మాణిక్యం, ఏంటి? ఏంటి జాషువా గారు పరిచయం కావాలా ఇప్పుడు? ఇప్పుడు నేను ఆర్కే సార్ తోటి మనసు విప్పి మాట్లాడుకుందాం రండి అని ఇంటికి పిలిచాను. మేము మాట్లాడుకుంటున్నాం. పర్లేదు, ఆయనకి పని ఉంది, ఉంటాడులే. ఇప్పుడు ఏంటి ఆ పద్యం చెప్పాలా? ఆల్రెడీ రాసించనే పట్టుకెళ్తా అన్నావు కదా, నీకు చెప్పేమంటావా? సరే, చెప్పడం కాదు, పాడి వినిపిస్తాను నేను.
అమ్మ, వాట్సాప్లో పంపాల్సింది పోయి ఇప్పుడు పాడి వినిపిస్తానంటాడేమిటి?
రాసి ఉంచాను. అది అమ్మా, మీకేదో పాడితేనే కానీ నా నోటి నుంచి మీకు సంతృప్తి ఉండదు. ఎన్నో ఏండ్లు గతించిపోయినవి గాని ఈ శ్మశానస్థలిన్ కన్ను మోడ్చిన మందభాగ్యుడొకడైన లేచిరాడక్కట. ఎన్నాళ్ళీ ఎన్నాళ్ళీ చలనంబులేని శయనంబు ఏ తల్లులల్లాడిరో ఓ కన్నీటంబడి క్రాగిపోయినవి నిక్కం బిందు పాషాణము. ఆ ఈ రాగం మధ్యాహ్నం చెప్తానులే, ఎందుకంటే టైం పడుతుంది కదా. ఇప్పుడు
బ్రతికించారు. ఇంట్లో నుంచి కాటికి తీసుకెళ్ళిపోయారు సరాసరి.
ఆ పద్యం అలాంటిదండి, ఒక్కసారిగా మనం ఎక్కడికో వెళ్ళిపోతాం.
అవును.
ఇంకో పాప ఆ మొక్క కూడా చెప్పేసి ఆ తర్వాత మనం మనసు విప్పి మాట్లాడుకుందాం.
ఆ!
చెప్పండి మాణిక్యం, వింటున్నారా? ఓకే ఓకే. ఏమిటి రికార్డ్ కూడా చేసేసుకుంటున్నారా? అంత మధుర స్వరం మంది మరి. ఇచ్చోటనే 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 మిగిలింది మధ్యాహ్నం చెప్తానే. ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిపులలోన కరగిపోయే. ఇచ్చోటనే ఇచ్చోటనే భూములేలు రాజన్యుని అధికార ముద్రికలంతరించి ఇచ్చోటనే లేత ఇల్లాలి. అయిపోవాలి అక్కడ, అక్కడ అయిపోవాలి. లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలో కలసిపోయే. చోటనే ఎట్టి పేరెన్ని కంగనుగొన్న చిత్రలేఖకుని కుంచియనసించి. ఇది పిశాచులతో, ఇది పిశాచులతో నిఠాలేక్షణుండు ఇటరేక్షణుండు గజ్జ కదలించి ఆడు రంగస్థలంబు. ఈ నవ్వులేదే. గజ్జ కదలించి ఆడు రంగస్థలంబు. ఇది మరణదూత తీక్షణమౌ దృష్టులలయ, ఇది మరణదూత తీక్షణమౌ దృష్టులలయ అవని పాలించు భస్మ సింహాసనంబు.
ఆపండి మహాప్రభు, ఈ రాగం అయ్యేటప్పటికి సాయంత్రం అయిపోవచ్చు.
నాయన మాణిక్యం, ఆయన పాపం మన రామకృష్ణ గారు నీకు తెలుసు. ఆయన నేను మనసు విప్పి మాట్లాడుకుందామని ఆయన్ని నేను మా ఇంటికి ఆహ్వానించాను. ఈలోగా నీకు ఫోన్ వచ్చింది. సరే సాయంత్రం మాట్లాడటం ఎందుకు, సాయంత్రం చెప్పడం ఎందుకు అని ఇప్పుడే నీకు ఈ ఫోన్లోనే నా ఈ పద్యాన్ని ఆలపించి చూపించాను. మళ్ళీ సాయంత్రం మిగిలిన రాగం ఉంది చూసి బ్యాలెన్స్ ఆ రాగం చెబుతాను. ఎందుకంటే రాత్రి 11 అవుతుందో 1 గంట అవుతుందో తెలియదు కదా రాగం పూర్తి అయ్యేటప్పటికి. సరే ఉంటాను. రామకృష్ణ గారు, ఇదేనండి వచ్చిన పని.
బతికించారు మహాప్రభు.
మనసు విప్పి మాట్లాడుకుందామంటే అసలు ఛాన్స్ ఎక్కడైనా ఉందా?
కుదిరి చెప్పట్లేదు.
కుదిరి చావట్లేదు. అందుకే మిమ్మల్ని పర్టికులర్గా మనసు విప్పి మాట్లాడుకుందాం రండి అని మా ఇంటికి ఆహ్వానించాను. అక్కడ వచ్చారు, పైగా మా ఆవిడ కూడా లేదు. అమ్మో ఒక్క నిమిషం. హలో, ఏంటి ఎవరినైనా తీసుకొచ్చారా అంటావా? అబ్బే, మన రామకృష్ణ గారే వచ్చారు, ఆర్కే సారు. ఆయన నేనే ఇద్దరం కూర్చుని మనసు విప్పి మాట్లాడుకుందాం, బోరు కొడుతుంది, నువ్వు కూడా లేవు కదా ఇంట్లో, దసరాకి ఇంటికి వెళ్ళావు, అందుకని మేమిద్దరం మాట్లాడుకుందాం అని రమ్మన్నాను. ఇంకో ఈలోగా నీ ఫోను అది. ఏంటి బా మాట్లాడుకోవడమే, ఇంకేం లేవు అది. అబ్బా ఇంకో నువ్వు నన్ను విసిగించుకు, ఆయనతో మనసు విప్పి మాట్లాడుకోవాలి. ఏ ఇంకో దగ్గు కూడా వస్తుంది. బా
మహాప్రభు ఆపుతారా ఇప్పటికైనా? ఎప్పటి నుంచో అవే ఫోన్లు అవే మాటలు. మనసు విప్పి మాట్లాడుకుందాం అంటారు, ఎన్ని ఫోన్లు వస్తున్నాయి మీకు?
పెట్టేయ్, తర్వాత తిడుదు కానీ పెట్టేయ్. అబ్బా ఇంటికి వచ్చాక తిడుదు కానీ అయ్యా, ఈ ఫోన్లో ఎందుకు? అలాగే ఉంటా.
ఇప్పుడు చెప్పండి ఏమిటో మనసు విప్పి మాట్లాడుకోవటం అంటేను.
అదేనండి, ఇప్పుడు చాలా కాలం అయింది కదా మనం మనసు విప్పి ఒకరికొకరు మాట్లాడుకుని, అందుకని మనసు విప్పి మాట్లాడుకుందాం. ఈ దిక్కుమాల ఫోన్లో అవి ఎక్కువైపోయి హృదయపూర్వకంగా మాట్లాడుకునే టైం సరిపోవట్లేదు కదా, ఉండట్లేదు.
అవును అవును.
అందుకే మిమ్మల్ని ప్రత్యేకంగా రమ్మన్నాను. పైగా మా ఆవిడ కూడా లేదు కదా అని. కానీ ఈరోజు ఆవిడ కూడా ఫోన్లో ఏం చేస్తాం తప్పదు. ఒక్క నిమిషం. హలో, ఎవరు శంకరం గారా సార్? అయ్యా మన ఆర్కే సార్ వచ్చారు సార్. ఇందాక నుంచి ఫోను ఎంగేజ్ వస్తుంది, వేరే వేరే వాళ్ళు మాట్లాడుతున్నారు. అలా కాదు సార్, మీకు ఎలాగో కుదరదు, డబ్బింగ్లు, షూటింగ్లు, షార్ట్ ఫిల్మ్లు, సినిమాలు, అటు ఇటు వెళ్తూ ఉంటారు ఫంక్షన్లని. అట్లీస్ట్ ఆర్కే సార్ నేనైనా మనసు విప్పి మాట్లాడుకుందామని ఆయన మా ఇంటికి పిలిచాను. ఈలోగా మీకు ఫోన్ చేశారు. ఏమిటి విషయం? ఏమంటే రాత్రి 11ంటికి ప్రతిరోజు మీరు చెప్తారు, పెట్టండి బాబు. అలా కాదు సార్, ఇప్పుడు ఏమంటారు చెప్పండి. ఆహా, ఎవరు వాళ్ళకి ఎవరికో అవార్డు వచ్చింది? అవును. ఏంటి మనకి రాలేదు కదా, దాని మీద ఇప్పుడు ఎందుకు సార్? అలా కాదు సార్, ఆర్కే సారు నేను మనసు విప్పి మాట్లాడుకుందామని వచ్చాము, ఏదో మాట్లాడబోతుంటే మీ ఫోన్ వచ్చింది. ఇప్పుడు రాత్రి మాట్లాడుకుందాం, మనం రోజు రాత్రి 10ంటికి ఫోన్ చేస్తూ ఉంటారు కదా, విషయాలన్నీ చెప్తూ ఉంటారు కదా. అప్పుడు
మహాప్రభు, మీకు మీ మనసుకు మాట్లాడుకోవడానికి ఒక నమస్కారం.
అది కాదండి.
నేను ఇక్కడ ఒక నిమిషం కూడా ఉండలేనండి. మనం ఫోన్లోనే మాట్లాడుకుందాం. నన్ను రమ్మండి.
అది కాదు.
ఫోనే ఫోనే వద్దు, మనసు లేదు, ఇప్పుకోవటాలు లేవు. ఫోన్లో మాట్లాడుకుందాం. ఉంటాను, ఉంటాను,
ఏమిటో ఏమిటో ఎన్నాళ్ళయిందో మనసు విప్పి మాట్లాడుకుందాం అంటే మీరు వింటలేదు.
ఉంటాను.
ఏమిటో.
ఇంటికి వచ్చి మాట్లాడే కంటే మనసు విప్పి మాట్లాడుకోవాలిట. ఫోన్లో మాట్లాడుకోవడం ఉత్తమం. అంతకు మించిన మార్గం లేదు. ఫోనే ఫోనే బెస్ట్. బాబోయ్.